Hanumakonda జిల్లా ఐనవోలు మండలం ఎస్సీ కాలనీలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు శంకుస్థాపన చేశారు. ఎస్సీ సబ్ప్లాన్ ద్వారా విడుదలైన రెండు పాయింట్ ఐదు కోట్ల నిధులు విడుదలైనట్లు ఆయన తెలిపారు. ఈ నిధులతో అంతర్గత సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం జరుగుతుందన్నారు. ప్రభుత్వం ప్రజాపాలన దిశగా ముందుకెళ్తున్నట్లు చెప్పారు.
రండి సార్, మీరు మీ తర్వాత మేము ఉంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సుమారుగా ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఐనవోలు మండలంలో రెండున్నర కోట్లతోని ఐనవోలు మండలంలోని ఎస్సీ సబ్ ప్లాన్ తో ఈరోజు మేము టెంకాయలు కొట్టుకోవడం జరిగింది. పనులు ప్రారంభించి తక్షణమే వాటిని చేయాలని కాంట్రాక్టులను కూడా నేను ఆదేశించిన. అలాగే రెండు కోట్లతో ఒంటిమామిడిపల్లి నుండి వెంకటాపురం వరకు బీటీ రోడ్డు, అలాగే ఈరోజు మూడు కోట్లతో పుణ్యం నుండి మన బొల్లికుంట ఎక్స్ రోడ్ వరకు, Khammam ఎక్స్ రోడ్ వరకు కూడా శాంక్షన్ తీసుకొని రావడం, అది కూడా టెంకాయ కొట్టుకున్నాం. సో ఇవన్నీ శాంక్షన్లు అన్ని కూడా తెలంగాణ ప్రజాపాలన వచ్చినాక తెలంగాణలో మా ముఖ్యమంత్రి గారిని, అలాగే ఆర్అండ్బి మినిస్టర్ను, తర్వాత సీతక్కను నేను ఎప్పటికప్పుడు మా నాయకులు ఎక్కడ ఏది ఉన్నా కూడా నా దృష్టి తేగానే తక్షణమే అవి తీసుకొని వెళ్ళి ప్రాధాన్యతగా ఎస్సీ సప్లాన్ లో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఎస్సీ కాలనీలు చాలా వరకు డ్రైనేజీలు రోడ్ల పదేళ్ల నుండి ఇబ్బంది పడుతున్నారంటే వారు శాంక్షన్ చేయడం, వారికి నేను ప్రత్యేకంగా మా వర్ధన్నపేట నియోజకవర్గం నుండి వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ముఖ్యమంత్రి గారికి, దీనికి అన్నిటికీ కూడా సహకరించిన మా వేం నరేందర్ రెడ్డి గారు సలహాదారు, వారిని కూడా ఏ సమస్య ఉన్నా కూడా వారి దృష్టికి తీసుకుపోగానే తక్షణమే శాంక్షన్ చేయడం. మీరు మొన్న చూశారు, వరదలతో మెంతా తుఫాన్తో మనం ఎంత బాధపడ్డామో, ఆ మెంతా తుఫాన్ లో సుమారుగా twelve point nine nine crores sanction చేయడం అందరికీ.